Hello friends, welcome back to our channel. Guntur జిల్లా మంగళగిరి చినకాకాని సర్వీసు రోడ్డులో ఆటో డ్రైవర్ అతడి స్నేహితులు కలిసి ఓ యువతిపై లైంగిక దాడికి ప్రయత్నించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. మంగళగిరి పట్టణానికి చెందిన యువతి గుంటూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్నారు. శుక్రవారం నైట్ డ్యూటీ కావడంతో యువతి రాత్రి 7 గంటల సమయంలో మంగళగిరి నుంచి ఆటోలో గుంటూరు బయలుదేరారు. అప్పట్లో ఆటోలో ఉన్న ఓ వృద్ధుడు మంగళగిరిలోని ఆటోనగర్లో ఉన్న ఏపీఐఐసి వద్ద దిగిపోయారు. దీంతో ఇక ఆటోలో డ్రైవర్తో పాటు యువతి మాత్రమే ఉంది. ఈ తరుణంలో చినకాకాని గ్రామం వద్దకు వచ్చేసరికి సర్వీసు రోడ్డులో డ్రైవర్ చిమ్మ చీకట్లో ఆటో ఆపాడు. దీంతో ఇక్కడ ఎందుకు ఆటో ఆపావని డ్రైవర్ను అడగ్గా వెనుక ప్రయాణికులు వస్తున్నారని చెప్పాడు. ఇంతలో ఆటో వద్దకు మరో యువకుడు చేరుకున్నాడు. అనుమానం వచ్చిన యువతి కేకలు వేయబోగా ఇద్దరూ కలిసి నోరు నొక్కి కాళ్ళు చేతులు పట్టుకుని ఆటోలోకి నెట్టేశారు. యువతి మెడలోని బంగారు గొలుసును లాగి పడేసి యువతిపై లైంగిక దాడి చేసేందుకు ప్రయత్నించారు. దీంతో ఆ యువతి మరింత పెద్దగా కేకలు వేసింది. ఈ సమయంలో అటుగా ద్విచక్ర వాహనంపై వెళుతున్న ఇద్దరికీ అనుమానం వచ్చి ఆటో వద్దకు రావడంతో ఆటో డ్రైవర్తో పాటు అతడి స్నేహితులు పరారయ్యారు. ఆటో వద్దకు వచ్చిన వారి సహాయంతో బాధితురాలు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు చేరుకుని ఫిర్యాదు చేశారు. దీంతో బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితులను గుర్తించి అరెస్టు చేస్తామని పోలీసులు తెలిపారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.